ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో భారీగా పెరిగిన బంగారం ధరలనే చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలను చూసినట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 62,750 రూపాయల వద్ద జరుగుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి 6,200 రూపాయలకి లభిస్తుంది. ఇక అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 57,350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి 5,700 రూపాయలకి లభిస్తుంది. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వెండి ధరల విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో కిలో వెండి ధర 75,000 రూపాయల వద్ద అయితే అమ్ముడవుతుంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.